హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే ఏఐకి సంబంధించిన చాలా వరకు ఇప్పుడు ఏఐకి సంబంధించిన ఫోటోలు అప్లోడ్ చేయడం జరుగుతుంది. చాలామంది అవి స్టేటస్లు పెట్టుకొని తాత్కాలిక ఆనందం కోసం ఈరోజు అవి మీ పర్సనల్ డీటెయిల్స్ కూడా పోవడం జరుగుతుంది. అది ఏ విధంగా అనేది మనం తెలుసుకోవాలి. ఇప్పుడు జెమిని ai అని ఒక ప్రాంప్ట్ అనేది ఒకటి వచ్చింది. దాంట్లో అప్లోడ్ చేయడం వల్ల చిన్న లింకు ద్వారా మనం అప్లోడ్ చేసి అందులోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. దాని తర్వాత మనకి ఏంటంటే దాంట్లో కొన్ని పర్మిషన్స్ అడుగుతుంది. మన పర్సనల్ డీటెయిల్స్ని కూడా తీసుకొని మనల్ని హ్యాక్ చేయడం జరుగుతుంది. ఈ మధ్యలోనే మనం సిరిసిల్లకు సంబంధించిన ఒక వ్యక్తికి అయితే 70,000 రూపాయలు అయితే కట్టు కావడం జరిగింది. ఏఐలో అప్లోడ్ చేసిన మరుక్షణమే తాత్కాలిక ఆనందం పొందక ముందుకే ఆ ఫోటోలు అప్లోడ్ చేసి ఆ ఫోటోలు చూసుకోగానే ఆనందం పడ్డడో పర్లేదు, ఎమ్మటే 70,000 రూపాయలు కట్ అయినట్టు మెసేజ్ రావడం జరిగింది. ఆ తర్వాత పోలీసులకు కంప్లైంట్ చేయడం ఇట్లాంటివి జరిగినాయి. అంటే ఏఐతోలు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఏది పడితే అది ఒత్తి ఎట్లా పడితే అట్లా చేసి డబ్బులు పోగొట్టుకునే ప్రయత్నాలు అయితే చేయకండి. ఎందుకంటే సైబర్ నేరగాళ్ళు రోజుకొక విధానంతో ముందుకు వస్తున్నారు. ఒక విధానంతో ముందుకు వచ్చినప్పుడు మనం కనిపెట్టినప్పుడు అది అట్లా కాదని ఇంకో విధంగా వస్తుర్రు. కాబట్టి ఈ విధంగా తాత్కాలిక ఆనందం కోసం, ఫోటోలు ఎడిటింగ్ కోసం చాలా వరకు మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్ని రిస్క్లో పెడుతున్నారు. దీన్ని జాగ్రత్తగా తీసుకొని ఏఐకి సంబంధించిన ఏ అయినా వాడకండి. ఎందుకంటే అది దాని గురించి పూర్తిగా తెలిసిన తర్వాతనే వాడండి. ఇది ఒక నా యొక్క పర్సనల్ ఒపీనియనే కాదు, చాలామంది మనకు చెప్పడం అయితే జరుగుతూనే ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని వాడండి. ఓకే, ధన్యవాదాలు.